హుస్నాబాద్ పట్టణం విశ్రాంత ఉద్యోగుల భవనంలోని హుస్నాబాద్ నియోజకవర్గం గౌడ సంఘం ముఖ్య నాయకుల సమావేశాన్ని Telangana Gouda community welfare association ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు మార్కా అనిల్ గౌడ్ మాట్లాడుతూ, నాడు బహుజన వర్గాలను బానిసలుగా పీడించే నైజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఆగస్టు 18న ఉన్నందున నియోజకవర్గం కేంద్రంలో వారం పాటు పాపన్న జయంతి ఉత్సవాలను నిర్వహించనున్నట్లుగా సబ్బండ వర్గాలకు పిలుపునిస్తూ స్వాతంత్ర్య ఉద్యమకారులు బత్తిని మొగిలయ్య గౌడ్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. పాపన్న జయంతి సందర్భంగా సైదాపూర్ మండలం కొమ్ముగుట్టలోని ఆగస్టు 17న విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉన్నందున గౌడ కులస్తులు బహుజన వర్గాలను కార్యక్రమానికి తరలించాలని కోరారు. భవిష్యత్తులో గౌడ సమస్యలపై విస్తృతంగా పోరాటం కొనసాగిస్తామని అన్నారు. గౌడ కులస్తుల సంక్షేమం కోసం Telangana Gouda community welfare association ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా సర్వాయి పాపన్న గౌడ సంఘం అధ్యక్షులు బుర్రా పరశురం గౌడ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు పందిళ్ల మాజీ సర్పంచ్ తోడేటి రమేష్, కోశాధికారి గౌడ నాయకులు గాంధీనగర్ మాజీ సర్పంచ్ బొంగోని శ్రీనివాస్ గౌడ్, అక్కన్నపేట గౌడ సంఘం నాయకులు ఒగులవేణి రవీందర్ గౌడ్, జాగిరి రవీందర్ గౌడ్, నారాయణ గౌడ్, పోదరి భిక్షపతి గౌడ్, సైదాపూర్ మండలం గౌడ సంఘం నాయకులు పైడిమల్ల తిరుపతి గౌడ్, కనకయ్య గౌడ్, ఎల్కతుర్తి మండలం గౌడ సంఘం అధ్యక్షులు లక్ష్మీనారాయణ గౌడ్, ఊత్కూరి రాములు గౌడ్, మాచర్ల కుమారస్వామి గౌడ్, పంజాల చటారి గౌడ్, మోడం సమ్మన్న గౌడ్, అనగోని రమేష్ గౌడ్, కోహెడ గౌడ సంఘం నాయకులు లింగం గౌడ్, రమేష్ గౌడ్, యాదగిరి గౌడ్, దుద్దెడ తిరుపతి గౌడ్, చిగురుమామిడి మండల గౌడ సంఘం నాయకులు మార్కెట్ కమిటీ డైరెక్టర్ బొడిగే పరశురాములు గౌడ్, మామగాని బొమ్మగాని వెంకటేష్ గౌడ్, మార్కా రాజు గౌడ్, మూల శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.